నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ఎన్నికలు పూర్తయ్యాయి. ఫలితాల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. జూన్ నాలుగున కౌంటింగు ప్రక్రియ కొనసాగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, అన్ని పార్లమెంటు స్థానాల్లో ఎక్కడెక్కడ కౌంటింగ్ కేంద్రాలు ఉండాలి అనే దాని ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నిబంధనల మేరకు అన్ని నియోజకవర్గాల్లో కౌంటింగ్ చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నారు జిల్లా యంత్రాంగం. కౌంటింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ప్రక్రియ ఏంటి? జూన్ నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఉదయం ఏడు గంటలకే కౌంటింగ్ కేంద్రాలకి ఏజెంట్లు, రిటర్నింగ్ అధికారులు, కౌంటింగ్ సిబ్బంది ఏడు గంటలకల్లా కౌంటింగ్ హాల్లో ఉండాలి. ఎనిమిది గంటలకి పోస్టల్ బ్యాలెట్స్ ఓపెన్ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది గంటలకి కౌంటింగ్ స్టార్ట్ కాగానే ఫస్ట్ లెక్కించేది పోస్టల్ బ్యాలెట్స్. పోస్టల్ బ్యాలెట్స్లో మొత్తం స్టేట్ వైడ్గా మొత్తం కౌంట్ అయిన తర్వాత పోస్టల్ బ్యాలెట్లో ప్రతి పోస్టల్ బ్యాలెట్ క్లీన్గా చెక్ చేసిన తర్వాత అది ఫైనల్ అయిన తర్వాత రిజల్ట్స్ ప్రకటించిన తర్వాత నెక్స్ట్ బూతుల వారీగా కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మరి అన్ని పార్టీలు కూడా ఈసారి పోస్టల్ బ్యాలెట్ల పైన కొంత నమ్మకం పెట్టుకున్నారు. ఖచ్చితంగా పోస్టల్ బ్యాలెట్లో ఉద్యోగస్తులందరూ కూడా యాంటీ గవర్నమెంట్ అని, లేకపోతే గవర్నమెంట్కి వ్యతిరేకంగాని, లేకపోతే గవర్నమెంట్ అయితే వీళ్ళకి ఏదో పీఆర్సీ ఇవ్వలేదని, డిఏలు ఇవ్వలేదని, రకరకాలుగా ఏరియర్స్ కూడా ఇవ్వలేదని చెప్పి రకరకాల ఆందోళనలోనే వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓటు చేసిన ప్రచారం జరుగుతుంది. కానీ ఆ ప్రచారంలో పెద్దగా ఆశించిన స్థాయిలో మరి ఎంప్లాయీస్ అందరూ కూడా వన్ సైడు కూటమికి వేయలేదని చాలామంది ఎంప్లాయీస్ బాహాటంగా బయటకు వచ్చి చెప్తున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, నాలుగు లక్షల ముప్పై ఐదు వేల మంది నమోదు చేసుకుంటే మూడు లక్షల ఇరవై వేల వరకు ఎంప్లాయీస్ దాదాపుగా ఓటింగ్ చేశారు ఈసారి ఎన్నికల్లో. మరి పోటీ చేసిన వాళ్ళు కూడా మరి చాలామంది, కొంతమంది గెస్టెడ్ ఆఫీసర్ సంతకాలు లేకుండానే హడావుడి హడావుడిగా ఓటు చేశారని అవి తిరస్కరించబడతాయని చెప్పి ఎన్నికల అధికారులు చెప్తున్నారు. మరి కొంతమంది అధికారులు గెస్టెడ్ అధికారితో సంతకాలు పెట్టి వారు ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి చాలామంది ఉద్యోగస్తులు ఒక విధంగా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నా చివరి నిమిషంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే చాలామంది ఉద్యోగస్తులు కూడా ఓటు వేశారు.
దానికి కారణాలు ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తులు లేదంటే టీచర్లకి మరి నాడు నేడు స్కూల్ పరిధిలో స్కూల్స్కి వెళ్ళినప్పుడు స్కూల్ నిర్మాణాలు కానీ కార్పొరేట్ స్కూల్స్ కంటే చాలా నీట్గా తయారు చేశారు కాబట్టి స్కూల్ టీచర్స్ కూడా ఆ ప్రాంతం చాలా నచ్చి కాబట్టి ఈ గవర్నమెంట్లో జరిగింది కాబట్టి టీచర్లు కూడా సగం మంది ఎక్కువ శాతం మంది కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు చేశారని చెప్పి కొంతమంది టీచర్లు మాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడినప్పుడు కూడా చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరి టీడీపీ ఆశించిన విధంగా, చంద్రబాబు గారు కోరుకున్న విధంగా తొంభై శాతం మంది ఎంప్లాయీస్ టీడీపీకి అనుకూలంగా పోస్టల్ బ్యాలెట్ ఓటు వినియోగించారంటే అలాంటి అవకాశం లేదని బయట నుంచి వస్తున్న సమాచారం. ఫిఫ్టీ ఫిఫ్టీ, ఒకవేళ టీడీపీ కూటమికి యాభై శాతం, వైఎస్ఆర్సీపీకి యాభై శాతం, ఫిఫ్టీ ఫిఫ్టీ ఎంప్లాయీస్ మరి వాళ్ళందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ప్రచారం. మరి మెజారిటీ ఎంప్లాయీస్ కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు చేశారనేది మనకు అందుతున్న సమాచారం. ఓటు వేసిన వాళ్ళు కూడా అక్కడక్కడ మాట్లాడుతున్న తీరు చూస్తే మరి టీడీపీకి వారు వన్ సైడ్ అన్నట్టుగానే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓటు వేయలేదనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని నియోజకవర్గాల్లో అయితే వన్ సైడ్ అంటే ఆ ఎమ్మెల్యేకి ఆ నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యేకి మధ్య ఉన్న అవినాభావ సంబంధం, వారితో మాట్లాడే తీరు కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద చేసే రివ్యూస్ కానీ, స్థానిక ఎమ్మెల్యేలు అధికారుల మధ్య ఉన్న సత్సంబంధాల వల్ల కూడా ఎంప్లాయీస్ ఒక విధంగా చెప్పాలంటే ఆ టర్న్ అయ్యే అవకాశం కనపడుతుంది. అలాంటి నియోజకవర్గాలు చాలా నియోజకవర్గాలు కనపడుతున్నాయి. మరి స్థానిక ఉన్న ఎమ్మెల్యే ఉద్యోగస్తుల పట్ల ఉండే మంచి మర్యాద, వాళ్ళతో వ్యవహరించే తీరు ఉద్యోగస్తులకి సంతృప్తినిచ్చిన తర్వాతే వాళ్ళంతా కూడా ప్రస్తుతం ఉన్న ఏ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఇష్టపడుతున్నారో ఆ ఎమ్మెల్యేకి ఓట్లు వేశారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఈ క్రమంలో టీడీపీకి స్టేట్ అంతా వన్ సైడ్గా వేశారని చెప్పి ఎలా లెక్కలు కడుతున్నారనేది పెద్ద చర్చ. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఎక్కువ శాతం గవర్నమెంట్కి వ్యతిరేకంగా, వైఎస్ఆర్సీపీ వ్యతిరేకంగా ఓటేసారని ప్రచారం విస్తృతంగా సాగుతున్న తరుణంలో మిగిలిన డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ మాత్రం ఖచ్చితంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేల పనితీరు, ఎంప్లాయీస్ ఎమ్మెల్యే ఉండే తీరుని బట్టే ఓటు వేశారని, అలాంటి నియోజకవర్గాలు దాదాపుగా నూట డెబ్బై ఐదులో ఖచ్చితంగా అరవై నుండి డెబ్బై ఐదు శాతం వరకు నియోజకవర్గాలు ఉన్నాయని, ఆ నియోజకవర్గాలు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకే ఓటేసిన ప్రచారం చేసుకుంటున్నారు. కానీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పనితీరు కూడా ఎంప్లాయీస్ ఓటు టర్న్ అవుట్ అవడానికి అవకాశం ఉందని చెప్పడానికి ఈసారి జరిగిన ఎన్నికలే తార్కాణంగా చెప్పవచ్చు. ఏదేమైనా కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత, పోస్టల్ బ్యాలెట్లు అయిన తర్వాత బూత్ల వారీగా కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. దాదాపుగా రౌండ్ రౌండ్కి ప్రతి రౌండ్కి మరి ఫలితం ఫస్ట్ రౌండ్ అయిపోయిన వెంటనే ఫలితం అనౌన్స్మెంట్ చేస్తారు. మళ్ళీ సెకండ్ రౌండ్ అది కూడా అక్కడ అక్కడున్న పార్టీల అభ్యర్థులు అభ్యర్థులు లేకపోతే ఏజెంట్లు, చీఫ్ ఏజెంట్లు దగ్గరుండి వాళ్ళు అంగీకారానికి వచ్చిన తర్వాత మాత్రమే ఉభయలు ఫస్ట్ రౌండ్ కానీ సెకండ్ రౌండ్ కానీ థర్డ్ రౌండ్ వాయిజ్గా వాళ్ళు అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కౌంటింగ్ చాలా పగడ్బందీగా ఎవ్వరూ కూడా కౌంటింగ్ కేంద్రాల దగ్గరలో రెండు వందల మీటర్ల పైబడి ఎవరు ఉండడానికి వీలేదని చెప్పి ఆంక్షలు కూడా పెట్టారు. పార్టీ నాయకులు కానీ పార్టీ అనుచరులు కానీ కార్యకర్తలు కానీ దరిదాపులో ఉండకూడదు. అదేవిధంగా బాణసంచ కూడా పేల్చకూడదు, డ్రోన్లు కూడా ఉపయోగించకూడదు అని చెప్పి తేల్చారు ఎన్నికల కమిషన్. కాబట్టి డ్రోన్లు కూడా నిషేధించారు. కౌంటింగ్ జరిగే ప్రాంతం రెండు వందల మీటర్లు పైబడి ఎవరు కూడా దరిదాపులు ఉండకూడదని చెప్పినప్పుడు ఇప్పటికే చాలామంది ఇతర పార్టీల నాయకులు, అంటే ఏలూరు నియోజకవర్గం ఎగ్జాంపుల్ చూస్తే ఏడు నియోజకవర్గాలు ఏలూరులో సిఆర్డి ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారు. అదేవిధంగా విజయవాడ విజయవాడలో నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళు పెట్టారు. నా నర్సాపురం భీమవరంలో పెట్టారు. అదేవిధంగా గుంటూరు గుంటూరు గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏమైతున్నాయో అక్కడ పెట్టారు. అట్లా ఏ జిల్లాకు ఆ జిల్లాకే మరి కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. మరి ఆ కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి అలజడి లేకుండా ముందస్తుగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. నలుగురు కంటే ఎవరు ఎక్కువగా కలిసి ఉండడానికి వీలు లేదు. అలాంటిది ఉంటే ఇమీడియట్లీ కేసులు కడతామని చెప్పి యంత్రాంగం ప్రకటించింది. ఈ నేపథ్యంలో కౌంటింగ్కి నాయకులు ఎదురు చూస్తున్నారు, ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రజల కంటే నాయకులు ఎక్కువ చేస్తారు. ప్రజలు ఎవరికి ఓటు వేసారో వాళ్ళు క్లారిటీగా ఉన్నారు. కాబట్టి ఇవాళ రేపైనా వాళ్ళు అనుకున్న పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి ఒక ధీమాతో ఉన్నారు. అభ్యర్థుల మాత్రం కొంత టెన్షన్ ఉంది. మరి కూటమిలో కొంతమంది నాయకులు నోరిప్పట్లేదు. మరి వైఎస్ఆర్సీపీ అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రాబోతుందని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. మరి కౌంటింగ్ రోజు ఏ పార్టీ ఎవరిని విజయం వరిస్తుందో, ఏ పార్టీకి ప్రజలు పట్టం కట్టబోతున్నారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, Narasimharaopeta, Eluru.